ప్రపంచంలోనే అత్యధిక మొత్తం రెమ్యునరేషన్ అందుకున్న హీరోయిన్ ఎవరో తెలుసా? ఈ మూవీలో నటించిన హీరో కంటే కూడా రెట్టింపు ఈ హీరోయిన్ సొంతం అవటం విశేషం. హీరో కంటే హీరోయిన్ రెమ్యునరేషన్ తక్కువగా ఉండటం అనేది సాధారణమే. ఇప్పటికీ దీనిపై చర్చ జరుగుతూనే ఉంది. మన దగ్గర హీరో తీసుకునే రెమ్యునరేషన్లో పది శాతం కూడా హీరోయిన్ కి దక్కదు. ఆమె ఒక్క సినిమాకి ఏకంగా సుమారు ఆరు వందల కోట్లు అందుకుందంటే నమ్మగలరా? రెండు వేల పదమూడులో వచ్చిన సైన్స్ ఫిక్షన్ మూవీ గ్రావిటీ. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా బాక్సాఫీస్ రికార్డులను తిరగరాసింది. ఓ స్పేస్ స్టేషన్ ని రిపేర్ చేసే క్రమంలో గ్రహశకలాలు అందులోని ఆస్ట్రోనాట్లను ఎలా చెల్లాచెదురు చేస్తాయన్నదే ఈ సినిమా స్టోరీ. ఈ మూవీలో శాండ్రా బుల్లాక్, జార్జ్ క్లూనీ నటించారు. జార్జ్ క్లూనీ హాలీవుడ్లో టాప్ యాక్టర్. కానీ ఈ సినిమా కోసం అతని రెమ్యునరేషన్ కంటే రెట్టింపు మొత్తం శాండ్రాకు దక్కింది. మూవీ కోసం మొదట్లోనే ఇరవై మిలియన్ డాలర్లు ఆమెకు చెల్లించారు. ఇది కాకుండా సినిమాకు వచ్చిన లాభాల్లోనూ పదిహేను శాతం వాటా దక్కేలా ఆమె ఒప్పందం కుదుర్చుకుంది. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా ఏకంగా ఏడు వందల ముప్పై మిలియన్ డాలర్లు వసూలు చేసింది. లాభాల్లో పదిహేను శాతం వాటాగా శాండ్రాకు మరో యాభై మిలియన్ డాలర్లు దక్కాయి. అంటే మొత్తంగా ఒక్క సినిమాకు డెబ్బై మిలియన్ డాలర్లు ఆమె సొంతమయ్యాయి. రెండు వేల పదమూడులో డాలర్తో రూపాయి విలువ ప్రకారం చూసుకున్నా ఈ మొత్తం విలువ సుమారు మూడు వందల తొంభై ఐదు కోట్లు కాగా తాజాగా రూపాయి విలువ ప్రకారం సుమారు ఆరు వందల కోట్లు కావటం గమనార్హం. ఇదే సినిమా కోసం జార్జ్ క్లూనీ అందుకున్న మొత్తం ఇదే సినిమా కోసం జార్జ్ క్లూనీ అందుకున్న మొత్తం ముప్పై ఐదు మిలియన్ డాలర్లు మాత్రమే. ప్రపంచంలో అత్యధిక రెమ్యునరేషన్ అందుకున్న హీరోయిన్లలో శాండ్రా బుల్లాక్ ఎవరికీ అందనంత ఎత్తులో ఉంది. ఆమె తర్వాత రెండో స్థానంలో మార్గట్ రాబీ తాను నటించిన బార్బీ మూవీ కోసం యాభై మిలియన్ డాలర్లు అందుకుంది. అంటే శాండ్రా కంటే ఇరవై మిలియన్ డాలర్లు తక్కువే. ఇక మూడో స్థానంలో కామెరాన్ డయాజ్ ఉంది. ఆమె బ్యాడ్ టీచర్ మూవీ కోసం నలభై రెండు మిలియన్ డాలర్లు సంపాదించింది. హాలీవుడ్లో ఒక సినిమా కోసం మిలియన్ డాలర్లు వసూలు చేసిన తొలి హీరోయిన్ ఎలిజబెత్ టేలర్. ఆమె పంతొమ్మిది వందల అరవై మూడులో వచ్చిన క్లియోపాత్రా సినిమా కోసం అప్పట్లో ఈ కళ్ళు చెదిరే మొత్తాన్ని అందుకుంది.